కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామ శివారులో అటవీశాఖ భూములలో అక్రమంగా కొండలు తవ్వుకొని పోవడం వెనుక లక్ష్మి చూసుకునే అధికారుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ అక్రమ మట్టి తవ్వకాలు చేసేవారికి రెవెన్యూ సిబ్బందికి మధ్య సత్సంబంధాలు ఉన్నట్లు కొంతమంది గ్రామస్తులు గుసగుసలాడుతున్నారు. మైనింగ్ పబ్లిక్గానే చేస్తున్నప్పటికీ అటు అటవీశాఖ ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా స్పందించకపోవడంపై అధికారులకు మాఫియాకు అభినవభావ సంబంధాలు ఉన్నట్లు కనిపిస్తోంది. కొన్నిసార్లు మట్టి మైనింగ్ చేస్తున్న భూకామాందుల మీద కొంతమంది ఫిర్యాదు చేసి వాహనాలు రెవెన్యూ అధికారులకు అప్పగించినప్పటికీ ఆ వాహనాలపై ఎటువంటి చర్యలు తీసుకోకుండా విడిచిపెట్టినట్లు సమాచారం. ఇదంతా పక్కన పెడితే అతి వేగంగా ట్రాక్టర్లు డ్రైవ్ చేసేది మైనారిటీ తీరని డ్రైవర్లని, ప్రాపర్ రికార్డు కూడా ఉండవని, ఈ గ్రామాల్లో ఈ వారం కూడా అధిక వేగంతో వెళ్లడంపై ఆర్డీఓ చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇందులో ప్రధానమైన విశేషం ఏమిటంటే ఆ కొండపై అబ్రకం అధిక మొత్తంలో ఉండడం. ఆ మైనింగ్ వ్యాపారస్తుడు అదే కొండని పదే పదే తవ్వడంపై కూడా పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అబ్రకం అనేది ఏమిటి, దానిని ఏమి తింటుంది లేదా దాని తర్వాత ఏమి తయారవుతుంది అనేది జగమెరిగిన సత్యం. ఈ కారణంగానే వైఎన్సీకు చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక ఫిర్యాదులు రాగా ఘటనా స్థలానికి వెళ్లడం జరిగింది.
ఒక 20 టిప్పులు అంట కదమ్మా, వెయ్యండి అన్నారు.
ఎవరు తోలమన్నారు? నిన్ను ఎవరు తోలమన్నారు?
పేషెంట్ గారే బాబు.
మొన్న లాస్ట్ టైం విఆర్ఓ గారికి మీ బండి చెప్తే ఎందుకు వదిలేశారు మిమ్మల్ని? డబ్బులు ఇచ్చారు ఆయనకి?
లేదండి బాబు, మేము డబ్బులు మాకాడ అకౌంట్ అండి మేము ఉన్నది.
ఎందుకు వదిలేశారు?